పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రశ్న మనతో పాటు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత అందమైన వేళకి చక్కటి ఉంగరాలండి అవునండి వెంకటేశ్వర స్వామి వారు అలా నుంచునున్నారంతే అలాగే లక్ష్మీ అమ్మవారు సాయిబాబా వినాయకుడు హనుమంతుల వారి ఎంత చక్కగా పెట్టుకుంటున్నారో ఉంగరాలు అయితే నేను ఇలా పలానా గ్రూప్ ఆఫ్ పీపుల్లా కూర్చున్నప్పుడు డిస్కషన్ వచ్చింది అసలు అలా దేవుడి విగ్రహాలని మీరు దేవుడి రూపల్ని అలా ఉంగరాలుగా పెట్టుకోకూడదు అని కొంతమంది ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నారు కదా గురువు గారు అందుకని ఎప్పటి దీని దీనివల్ల దోషం ఏంటండి అసలు మీరు ఆడవాళ్ళుగా కూర్చున్నారు కాబట్టి ఇక్కడ కొన్ని కొన్ని మాటలు మాట్లాడకూడదండి కానీ మీరు ఒక విషయం గురించి ప్రశ్నగా అడుగుతున్నారు కాబట్టి పది మందికి చెప్పడం కోసం చెబుతున్నా చాలా మంది అడిగారు ఎప్పుడు కూడా చేతులకి భగవద్దత్తమైన ఉంగరాలు పెట్టకూడదు మెడలో కాయిన్ అలా మీరు వేసుకోండి దానికి ఏ అంటూ ముట్టు ఏ దోషాలు ఉండదు మెడలో ధరించేటువంటి దానికి కానీ చేతికి పెట్టినటువంటి ఉంగరాలు అందులోనూ మొన్న చూసా ఆ వెంకటేశ్వర స్వామి ఉంగరం ఆ వేల కన్నా నాలుగింతలు ఉందండి ఇటు దశావత నిన్న దశావతారాలు ఉంగరం అని చెప్పి ఓ అటు ఉంది ఇటు ఉంది అది సరే ఎంత బరువుందో విషయం మనకెందుకు కానీ ఆ వేలకి డబల్ రెండు ఇంతలు మూడు పెట్టుకుంటే నేను భగవంతుడా తెలియక వాళ్ళు చేశారు ఆ తప్పును మరణించి భగవంతుడా అంటే తప్పేంటి ఉదయం ఇంట్లో స్నానం చేసి బయలుదేరి ఆఫీస్కి వెళ్ళారు ఆఫీస్లో కూర్చున్నారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చున్నారు మధ్యలో మీరు వాష్రూమ్కు వాళ్ళు వెళ్తారా వెళ్ళరా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మీ చేతిగా ఉంగరం ఉంటుందిగా అక్కడ వరకు మీరు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మీరు చేతిగా ఉంగరం ధరించినప్పుడు అది ఎంతవరకు మీకు అది ఉపయుక్తంగా మీరు చేసేటువంటి పనికి అక్కడ దానికి మీకు ఎంతవరకు ఉపయుక్తంగా ఉంటుంది అనేటువంటి విషయం ఆలోచించుకోవాలి అది ఒక్కసారి గమనిస్తే చేతికి ఎవరు ఉంగరాలు పెట్టుకోరండి అదేంటండి మేము ఒక్కో వాష్రూమ్ వెళ్ళి ఉంగరం తీసి అక్కడ పెట్టేసి వెళ్తామండి చెప్పటం వేరు ఆచరించటం వేరు మేము ప్రశ్న చేస్తే వెంటనే తక్కువ బిబ్బే మేము అభజయం తీసుపక్కన పెట్టేసి వెళ్తామండి అని చెప్తారు ఆచరణలో వస్తుందా పని ఆచరణలో రాదు ఇరవై నాలుగు గంటలు అమెరికాకి ఫ్లైట్లో వెళ్తారు మధ్యలో వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది మీరు తీసి అక్కడ పెట్టి వెళ్తారా కాదు కదండి అంటే చేతికి ఎందుకు ఉంగరాలు పెట్టుకోకూడదు అని అంటే కొన్ని కొన్ని పరిస్థితులతో అస్పృశ్యమైనటువంటి స్పృశించవలసిన పరిస్థితి వస్తుంది ఆ వాటిని స్పృశించినప్పుడు నీ చేతికి ఉన్నటువంటి ఆ భగవంతుడు ఉంగరం ఉన్నప్పుడు ఆ అస్పృశ్య దోషమైనటువంటిది ఎంతవరకు నీకు ఆపాదిస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి ఆ కారణం చేతనే భగవంతుడు ఉంగరాలు చేతికి పెట్టవద్దు అసలు ఏ ఏ రూపు కూడా అదే ఇక్కడ మగవాడు కూర్చున్నట్లయితే ఇంకా దారుణంగా నేను పచ్చిగా చెప్పేసేవాడిని అంటే ఇంక ఇప్పుడు ఎలాంటి వీడియోలు వస్తున్నాయి అంటే గురువుగారు ఇప్పుడు ఉదాహరణకి లక్ష్మీ అమ్మవారు అనుకోండి ఎటువైపుకి పెట్టాలి పాదాలు ఎటు రావాలి శిరస్సు ఎటువైపు ఉండాలనేవి కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు అంటే పెట్టుకో వినే వాళ్ళకి బుద్ధి జ్ఞానం లేదు చెప్పేవాళ్ళకి అసలు విషయ పరిజ్ఞానం లేదు కొంచెం లాజిక్ అమ్మా కొంచెం లాజిక్ ఆలోచించండి మీకు చెబుతున్నా నేను కొంచెం లాజిక్ ఆలోచించండి దేవుడు మీరు మామూలుగా ఏదైనా బంగారం పెట్టుకోండి పెట్టుకోతుంది కానీ దేవుడి రూపం ఉంది అన్నప్పుడు అది పెట్టుకున్నప్పుడు మీరు వాష్రూమ్లోకి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో మీ యొక్క స్థితిగమనాలు ఎలా ఉంటాయి తర్వాత మేము చేతులు కడుక్కుంటాం కదండే అనొచ్చు కానీ మీరు చేతులు కడుక్కున్న కాళ్ళు గడుక్కున్న అస్పృశ్యమైనటువంటి పరిస్థితులలో మీరు స్పృశించవలసిన పరిస్థితి వస్తే ఆ చేతికి ఆ ఉంగరం ఉన్నప్పుడు మీకు అదంతవరకు అది దోషమా కాదా అని ఒక్క విషయాన్ని మీరు అర్థం చేసుకోగలిగితే దేవుని విగ్రహాలు చేతికి పెట్టుకోండి మెడలో వేసుకోండి మెడలో వేసుకోవచ్చు భారంగా వేసుకోవచ్చు లేదు ఒకవేళ మీకు ఖచ్చితమైన నిర్ధారణ ఉంది నేను పక్కన పెట్టి వెళ్తా అంటే మీ ఇష్టం అది అనుమానాస్పదం అన్నప్పుడు పెట్టవద్దు అని చెప్తా నేను రెండు మెడలో వేసుకునేది అనుకోండి ఇప్పుడు నాకు ఇది ఉంది ఇది ఇది ఉంది అంటూ ముట్టు మైనా ఏమి వీటి మెడలో వేసుకునే ఉండవు అంటే ఇందువల్ల అది ఒక రకమైనటువంటి మాల అనేకం కూర్పు అనేకం కూర్పు మెడలో ధరించేటువంటి దానికి ఎలాంటి దోషము ఉండదు ఇప్పుడు మీరు మెడలో ఒకటి ఇస్తున్నారు దానికి అంటూ ఉండదు ముట్టు ఉండదు మైలా ఉండదు మెల్ల వేసుకోవచ్చు బయట ఉంటే తీసేయాల అవసరం లేదు ఇలా కొన్ని కొన్ని కొన్నిట్లకి చెప్పబడి ఉంటాయి దాన్ని కాదు అని మనం చేయటం అనేటువంటిది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది మనం నిర్ణయించుకోవాలమ్మా ఎవరో ఏదో చెప్పారు స్వామివారి రెడ్డి పెట్టండి తల గందులుగా పెట్టకండి పైకి పెట్టండి క్షేమవరం పెట్టండి ఓ రకంగా మంచి దృష్టి అంటే ఇక్కడ ఎలా ఉందంటే చెప్పేవాడికి వినేవాడు లోకువా లేదంటే వినేవాడికి చెప్పేవాడు లోకువా ఎక్కడో ఉంది మతానికి అది ఏదనేటువంటి విషయం మనం గమనించుకోవాలి నిజంగా చెప్పాలంటే చెప్పేవాడికి వినేవాడు లోకమండి అందుకనే ఏది తోస్తే అది ప్రమాణం లేకుండా నేను చెప్పిందే ప్రమాణం అంటాడు గ్రంథం ఉందా నేను చెప్పాగా నువ్వు విను నా మాట శాసనం అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఇది ఇటువంటిప్పుడు నాకు కొన్ని కొన్ని గుర్తొస్తాయండి ప్రజ్వలిత అగ్ని శిఖా సదృశ సమాన్తుడు లేని మార్కండే మహర్షి వారు జ్ఞానం ఏమాత్రము లేని వాళ్ళు వీధి వెంబడి తిరిగి బ్రహ్మోపదేశం చేస్తాము మేమంతటి వాళ్ళము అని ప్రవచనాలు చేస్తామని చెప్పి చెబుతూ ఉంటారని చెప్పి భారతంలో అజ్ఞ అరణ్యవాసం పూర్తి చేసుకుని అజ్ఞాతవాసానికి వెళ్ళేటువంటి సమయంలో ధర్మరాజు వారికి వివరిస్తారు నాకు కొంతకాలం కొంత ఇవన్నీ చూస్తుంది ఇదే కనిపిస్తుంది జనాలకి మాత్రం కొంచెం కూడా వాళ్ళకి నాలెడ్జ్ లేదా వినే వాళ్ళకి చిన్న చిన్న విషయాన్ని కూడా మనం ఎందుకు పసిగట్టలేకపోతున్నాం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం అనేటువంటిది అనిపిస్తూ ఉంటుంది చెప్పాలి ఎట్లా చెప్పాలి వాళ్ళు మీరు అడిగారు ఈ రకంగా అంతేనమ్మా కాబట్టి ఎప్పుడు కూడా ఇక మీరు ఏదైనా పెట్టుకోండి మెడలో వేసుకునేవి ఏదైనా పర్వాలేదండి మెడలో అయితే వేసుకోవచ్చు విగ్రహాలు ఏదైనా మెడలో వేసుకోవచ్చు అమ్మా మొన్న టొరకు నా మెడలో ఇంత ఇంత లక్ష్మీనారాయణస్వామి వారి రూపు ఉంది వేసుకుంటారు మెడలో వేసుకునేటటువంటి ఏదైనా మీరు వేసుకోండి చేతికి ఉంగరాల విషయంలో అది బహుశా మీకు ఏదైనా రాత్రిపూట నిద్రలో ఇలా చేయి తగిలి పెరిగిపోతుందేమో అనుకుంటే రాత్రిపూట తీసి పక్కన పెట్టండి లేదు సాంసారిక జీవితంలో ఉన్న మెడలో వేసుకునేటటువంటి దానికి దోషం లేదు అది విషయం ఎందువల్లనంటే మెడలో వేసేటువంటిది మంగళసూత్రం ప్రధానమైనటువంటిది నీకు కుటుంబ జీవితం ఏదైనా రావాలంటే అదే ప్రధానం దానికి లేని దోషం దేనికి ఉంటుంది చిన్న విషయాలు మనం గమనించాలి కాబట్టి ప్రతిదీ కూడా దానికి బలాన్ని చేకూర్చే నువ్వు మెడలో ఒకటి ఎందుకు వేసుకున్నావు దానివలన నువ్వు వృద్ధి కలగాలి నువ్వు వృద్ధి కలగాలంటే నీ మాంగళ్యానికి బలం రావాలి నీ మాంగళ్యానికి బలం రావడం అంటే అతను క్షేమంగా ఉండటమే కదా ప్రతి అంటే ఎందుకు వేసుకోవాలి హృద్రోగం మమసూర్య హరిమానం జనాశయ ఈ మెడలో ఒక పదార్థం అది మాలగా ఉద్య వేసుకోవటం వలన పది రకాలైన శక్తులు లోపలికి వెళ్ళి ఆ స్త్రీకి మాంగళ్య బలాన్ని పెంపొందిస్తుందమ్మా ఆ స్త్రీకి మాంగళ్య బలం పెరిగింది అంటే అతను దీర్ఘాయుష్మతుడిగా ఉన్నట్టేగా అతనికి ఎలాంటి అనారోగ్యం లేనట్టేగా దానికోసమే స్త్రీలు మెడలో వేసుకోవాలి పురుషులు కూడా మెడలో మాల వేసుకుంటారు వాళ్ళు ఏ అనుష్ఠానం చేసినా తీయరు వాళ్ళు ఎందుకు వేసుకుంటూ ఉంటారు అని అంటే వాళ్ళు చేసేటువంటి నిత్యానుష్ఠానం అనేటువంటిది కుటుంబ వృద్ధికి పనిచేస్తుంది లేదు అనుష్ఠానంతో ఉండేది ఒక మాల వేసుకున్నారు సూర్యకాంతి నుంచి అది శక్తిని తీసుకుంటుంది మాల ఏదైనా సరే సూర్యకాంతి నుంచి శక్తిని తీసుకుంటుంది ఆ శక్తి కుటుంబానికి వృద్ధి చూపిస్తుంది సో ఈ ఇద్దరూ కూడా మెడలో ధరించడం వలన కుటుంబం అనేటువంటిది సమృద్ధిగా ఉంటుంది ఇబ్బందులు లేకుండా కాబట్టి ఆ ప్రయత్నాలు చేయండి మీరు హాయిస్తే దేవుడు విగ్రహాలు చేతిలో పెట్టుకోవడం ఇటువంటివి కొన్ని నిషేధించడం మంచిది అనేటువంటిది నా అభిప్రాయం అదే ఈ మధ్య సింహం లాంటివి పెట్టుకుంటున్నారు గురువు గారు మీరు బొమ్మలు ఏవైనా పెట్టుకోండి అమ్మా సింహం లాంటి పర్వాలేదు ఇక బొమ్మ అనేటువంటిది ఏదైనా పెట్టుకోండి తావేలు పెట్టుకుంటున్నారు పర్వాలేదా దేవుడి విగ్రహాలు మాత్రమే వద్దు రూపులు ఏవైతే ఉన్నాయో అలాగే గురువు బొమ్మలు అంటే ఆకృతి కేవలం సింహం పెట్టుకుంటే మీరు సింహం మొహం మాత్రమే పెట్టుకుంటారు సింహం మాత్రం పెట్టట్లేదు కదా కాకపోతే ఏమిటి అంటే ఏదన్నా పేర్లు అక్షరాలు లేదంటే మామూలుగా రింగ్స్ తప్పితే ఏదైనా పెట్టుకుంటున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఆలోచించి మీరు వెళ్ళేటువంటి గమనాన్ని చూసేటువంటి విధానాన్ని అనుసరించి ఎందుకు అనకూడదు కానీ ఆడే వాళ్ళని చూశాను ఇట్లా తగిలిచేడతాడు ఇంకేం చెప్తామండి వాళ్ళకి మనము ఇలా కళ్ళు కళ్ళగద్దకుంటాడు ఈ ఆ ఉంగరాన్ని పేకకి తగిలిస్తాడు ఇలా ఆడతాడు పోతుంది అదే ఉంగరం తీసుకెళ్ళి తగ్గట పెడతాడు దేవుడా ఇంకా ఇంతకు మీద నేను చెప్తే బాగోదమ్మా ఇంకా కాబట్టి ఏదైనా చేసేటువంటి పని మనకు వృద్ధి తీసుకురాకపోయినా నష్టం లేదు కాని వినాశనం దేవద్దు నష్టపోయేటువంటిది ఇబ్బందులు పడేటువంటిది మనకు లేకపోతే చాలు ఓ వృద్ధికి వెళ్ళిపోవాలి కోట్ల రూపాయలు సంపాదించాలని వద్దు ఉన్నదానికైనా దెక్కున్నా ఉంటే చాలు కోరుకోండి ఇటువంటి పాటల వల్ల అంతే ధన్యవాదాలు గురుగారు రమేశ్వరార్థం